హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమా, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యము దావీదు రాసిన కీర్తనల గ్రంథము 140వ కీర్తన 13వ వాక్యము. నిశ్చయముగా నీతిమంతులు నీ నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదరు, యథార్థవంతులు నీ సన్నిధిని నివసించెదరు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఆయనకు ఎవరు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవాళ్ళు? ఆయన నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేది ఎవరు అంటే నీతిమంతులు. నీతిమంతులుగా ఉన్న ప్రతి బిడ్డ ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తారు. కృతజ్ఞతాస్తుతులు ఎప్పుడు చెల్లిస్తారు? దేవుడు చేసిన ఏదైతే మేలు ఉంటుందో ఆ మేలును బట్టించి, ఆయన నామమున జరిగిన ఆ మేలును బట్టించి నువ్వు ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అదే నీతిమంతులు చేసేటువంటి పని. చాలామంది దేవుని నామమున కార్యాలు జరిగించుకొని, దేవుని నామమున వృద్ధి పొంది, దేవుని నామమున విడుదల పొంది, దేవుని నామమున రక్షణ పొంది, దేవుని నామమున ఆశీర్వదించబడిన తర్వాత ఆయనకు ఇయ్యాల్సిన, ఆయనకు చెప్పాల్సిన కృతజ్ఞతలు నువ్వు చెప్పకుండా ఉంటే గన నువ్వు నీతిమంతుడివి కాదు, నీతిమంతురాలివి కాదు. అయితే ఆయనకు నువ్వు కృతజ్ఞతాస్తుతులు నువ్వు చెల్లించినట్లయితే నువ్వు నీతిమంతులుగా, నీతిమంతురాలిగా నువ్వు తీర్చబడతావు. దేవుని బిడ్డలారా, యథార్థవంతులు ఆయన సన్నిధిని నివసించెదరు. నువ్వు ఆయన దగ్గర నివసించాలనుకుంటున్నావా? ఆయన దగ్గర నువ్వు నివసించాలనుకుంటున్నావా? ఆయన దగ్గర నువ్వు ఉండాలనుకుంటున్నావా? ఆయన దగ్గర మరి నువ్వు నివసించాలి అంటే యథార్థత నీలో కనబడాలి, యథార్థ హృదయం నీలో ఉండాలి, యథార్థ ప్రవర్తన ఉండాలి, నీ మాట యథార్థమైన మాటలు ఉండాలి, యథార్థమైన చూపులు, యథార్థత నీలో కనబడాలి. మోసము, కపటము అవన్నీ ఉండకూడదు. మోసము, కపటము అంటే ఏంటంటే ఎదుటి వ్యక్తికి నువ్వు మంచివాడిగా, మంచిదానిగా, మేలు చేసేవాడిగా, మేలు చేసేదానిగా మరి కనపడినప్పటికీ నీలో అంతరంగంలో వారి పట్ల కీడు తలంచేటువంటి గుణం కలిగిన వాళ్ళనే కపటం కలిగిన వ్యక్తులు అంటారు. పైకి మాత్రం మేలు చేస్తున్నట్టుగా ఉంటారు, కానీ అంతరంగము కీడు చేసేటువంటి ఇదిగా ఉన్నప్పుడు వాళ్ళని కపటము, మోసం చేసే వాళ్ళుగా వాళ్ళని గుర్తించాలి. యథార్థవంతులైతేనే ఆయన దగ్గర నివసిస్తారు. మోసం చేసే వాళ్ళు, కపటస్తులు, ఇంకా వేషధారులు ఆయన దగ్గర నివసించలేరు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మీరు ఆయన దగ్గర నివసించాలంటే యథార్థత కలిగి బ్రతకండి, యథార్థత కలిగి ఆయన సన్నిధిలో ఉండండి. యథార్థతను నువ్వు సంపాదించుకో. అబద్ధాలు ఆడొద్దు, వేషం వేసుకోవద్దు, పైకి ఒకటి లోపల ఒకటి అనే వేషధారణ ఉండొద్దు, కపటం ఉండొద్దు. నువ్వు ఖచ్చితంగా యథార్థ హృదయం కలిగి నువ్వు బ్రతకాలి. బ్రతికితేనే ఆయన దగ్గర నువ్వు నివసించగలుగుతావు. ఆయన నివసించేటట్టుగా, ఆయన యొద్ద నివసించేటట్టుగా ఆయన నీకు పర్మిషన్ ఇస్తాడు. ఓకే రా నా బిడ్డ, నా దగ్గర కూర్చో, నా దగ్గర నివసించు, అలాగా ఆయన నీకు పర్మిషన్ ఇస్తాడు ఆయన దగ్గర నివసించటానికి. దేవుని సంగమా, మీరు దేవుని దగ్గర నివసించాలని అనుకుంటున్నారా? దేవుని దగ్గర నివసించాలంటే యథార్థత కలిగి బ్రతకండి. తర్వాత కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నారా? ఇంతకీ ఎవరైనా చిన్న హెల్ప్ చేస్తేనే మనం ఏం చేస్తాం, వెంటనే thanks అని చెప్తాం. చాలామంది ఈ మాట చెప్పరండి నిజంగా. కొంతమందికి ఈ మనుషులు కూడా ఎవరైనా హెల్ప్ చేస్తే, మనుషులు ఎవరైనా సహాయం చేస్తే, ఎవరైనా ఆదుకున్నారంటే వాళ్ళకి వెంటనే thanks చెప్పరనమాట. ఊకే నవ్వుతుంటారు, నవ్వి ఉంటుంటారు. అలా ఎందుకుంటారో, అట్లా మేనర్స్ లేకుండా ఎందుకు వాళ్ళు ఉంటారో తెలియదు. వాళ్ళు చదువుకుంటారు, మరి మంచి హోదాలలో ఉంటారు, మంచి తెలిసినటువంటి వ్యక్తులుగా ఉంటారు. కానీ సహాయం చేసిన వాళ్ళకి కృతజ్ఞతలు చెల్లించే మనసు ఉండదు, తగ్గింపు ఉండదు, thanks అని చెప్పే ఆ మనసు ఉండదు అనమాట. చేసినారు ఏం చేస్తే ఏంటి, నేను డబ్బులు ఇచ్చినాను కదా, లేదంటే చేసినారు ఏంటి, నేను కూడా వాళ్ళకి హెల్ప్ చేసినా కాబట్టి వాళ్ళు నాకు చేసినారు, ఏం చేసినారులే నాకు సహాయము, ఊరికే చేస్తారా ఏంటి, ఇలాగనమాట. ఏదో ఒక రకంగా వాళ్ళు చేసిన సహాయాన్ని, వారు నీకు చేసిన మేలును ఏదో ఒక దానికి నువ్వు ముడి పెట్టుకొని వాళ్ళకు thanks చెప్పడానికి కూడా నీ మనసు రాదు. అటువంటి తగ్గింపు లేని బ్రతుకులు, గర్వపు బ్రతుకులు, కృతజ్ఞతలు చెల్లించని బ్రతుకులు మనుషులకు అలాగుంటే ఏ మరి దేవుడు చూస్తున్నాడు. అదేవిధంగా నువ్వు దేవుని దగ్గర కూడా అలాగ ప్రవర్తిస్తే నీలో నీతి లేదు, నీతిమంతులుగా నువ్వు బ్రతకడం లేదు అని ఆయన నీకు వాక్యం ద్వారా తెలియజేస్తున్నాడు. కాబట్టి నీతిమంతులుగా బ్రతకాలంటే నువ్వు ఎవరైనా మేలు చేస్తే thanks చెప్పాలి. అదేవిధంగా దేవుడు నామమున బట్టించి నువ్వు ఎప్పుడు మేలు పొందినా, ఏ రకంగా నువ్వు మేలు పొందుతున్నా, ఏ రకంగానైనా దేవుని నామాన్ని బట్టించి నువ్వు మేలు పొందుతూ ఆయన నామాన్ని బట్టించి నువ్వు ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఆయన నామం ఈ రోజున నీకు రక్షణ ఇచ్చింది. యేసయ్య నామం వల్ల నువ్వు విడుదల పొందుకున్నావు. యేసు నామం వల్ల ఆరోగ్యం, యేసు నామం వల్ల ఎన్ని మేలులు పొందుతున్నావు. యేసయ్య నామం పలికితే చాలు, అన్ని నామముల కంటే పైనామం కలిగిన నామం. అన్ని నామముల కన్నా పైనామము క్రీస్తేసుని నామము, ఎన్ని తరములకైనా గణపరచదగినది క్రీస్తేసు నామము. యేసు నామము జయం జయము, సాతాను శక్తుల్ లయం లయము. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా ఆమేన్ హల్లెలూయా. చూడండి, ఎంతో గొప్ప నామం. ఆ గొప్ప నామమును బట్టి నీకు కలిగిన ఈ ఏదైతే ఆత్మ సంబంధమైన కార్యాలు, ఏదైతే శారీరక సంబంధమైనటువంటి కార్యాలు, వాటన్నింటిని బట్టి నువ్వు ఆయన సన్నిధిలో కృతజ్ఞతలు చెల్లించాలి. అది నీతిమంతుల లక్షణం. అటువంటి లక్షణాలు కలిగి బ్రతుకుతూ దేవుని మహిమపరచుదురుగాక, రాకడకై సిద్ధపడుదురుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం.
యేసయ్యా నీకు వందనాలు. విన్నవారిని దీవించండి, ఆశీర్వదించండి, వాక్యానుసారమైన బ్రతుకులు దయచేయండి. నీ వైపు చూస్తూ నీ కొరకు బ్రతికే మనసు దయచేయండి ప్రభువా. నైనా నీతిమంతులుగా బ్రతుకుతూ నీ సన్నిధిలో నివసించే యథార్థవంతులుగా ఉండడానికి వారికి నేర్పించమని, వారిని నడిపించి బలపరిచి ఆత్మలు ఫలింపజేయమని, రాకడకు సిద్ధపరచమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభుయేసు నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.